ఆ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, ఈ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, ఆ మంత్రి వద్దులేండి. ఇంకా నేను ప్రతిపక్షంలో ఉంటే చాలా చెప్పేవాడిని. ఇక్కడ హోటళ్లలో మంత్రులు ఏం చేస్తారు, ఎవరెవరిని తిప్పుతున్నారు, ఇవన్నీ నాకు తెలిసి ఎప్పుడో రోజు నాకు భరించలేను. జర్నలిస్ట్ గా వచ్చాను కదా, ఇట్లా అవినీతి అక్రమాలని కడుపులో పెట్టుకోలేను, బయట కక్కేస్తే ఎప్పుడో రోజు కక్కబోతాను. నన్ను పార్టీ నుంచి నువ్వు పార్టీ వ్యతిరేక అంటే కూడా అనుకోండి, భక్తుల్ని రక్షించాలండి, భక్తుల్ని రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి, హిందుత్వాన్ని రక్షించాలి. కంచే చేను మేస్తే నాకు అంటే నేను పేర్లు చెప్పను, ఏమనుకోకండి. ఒక మంత్రి ఉన్నాడండి, ఆయన ఎప్పుడు కూడా 5 స్టార్ 7 స్టార్ హోటల్లో దిగుతారు. దిగినప్పుడు ఆయనకు ఒక గది ఉండదు, పక్కన ఒక గది తీసుకుంటారు. ఆ గది వరకు అందరికీ తెలుసు. ఆయన వస్తారు, మందు తాగుతారు, ఇంకా ఏదో చేస్తారు, సరసాలు చేస్తారు, వెళ్ళిపోతారు. నాలాంటి వాడికండి, నాలాంటి వాడు ఎందుకంటే రాష్ట్ర అధికార ప్రతినిధిని, విశేషమైన రాజకీయ అనుభవం ఉందండి. నేను చాలా మంది ముఖ్యమంత్రులు, ప్రధానులు అందరితో తిరిగాను, నాకు చాలా అనుభవం ఉంది. నాకే ఆయన దొరకడు, ఆయన నాకు దొరకడు. ఆయన దగ్గర ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయిని అడిగి ఇంకెవరో వెళ్ళాలి. అంటే ఏమనుకోక నాకు కడుపు ఖాళీ చెప్తున్నాను.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక టీవీ ఛానల్లో జరిగినటువంటి చర్చా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు పెద్ద సంచలనమైనటువంటి విషయాన్ని బయటపెట్టినారు. ఒక మంత్రి రాసలీలల గురించి, పెద్ద పెద్ద హోటళ్లలో దిగినటువంటి ఆ మంత్రి తనతో పాటు ఓ పక్క రూమును బుక్ చేసుకుని అక్కడ ఆయన తాగి తందానాలాడుతూ రాసలీలలు చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఆయనే బయట పెట్టడం జరిగింది. ఈ తిరుపతిలో అత్యంత ప్రముఖమైనటువంటి పోస్టు నీకే ఇప్పిస్తాను అనని, నన్ను నమ్ముకుంటే మీకు అన్ని పదవులు వస్తాయి అనని మహిళల్ని వలలో వేసుకున్నటువంటి మంత్రి అని అందరూ కూడా కోడై కూస్తున్నారు. ఆ మంత్రి మీద వెంటనే చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకోవాలి. ఈ పవిత్ర నగరమంతా చీత్కరిస్తున్నది, చేదరిస్తున్నది, ముఖం మీద ఉమ్మేయాలా మంత్రిని అంటున్నది అనే విషయాన్ని తెలియజేస్తుంది.